సత్తుపల్లి పట్టణం ఎన్టీఆర్ కాలనీ క్రీస్తు సంఘం ప్రార్థనా మందిరం ముప్పై మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఎన్సీసీ అధ్యక్షులు అలవాల కరుడాకర్ ఆధ్వర్యంలో సుమారు యాభై మంది మహిళలకు చీరలు సత్తుపల్లి నియోజకవర్గం శాసన సభ్యులు డాక్టర్ మట్ట రాఘమయ్య దయానంద్ అందించడం జరిగింది ఈ కార్యక్రమంలో సత్తుపల్లి పట్టణ మండలం ఎన్టీఆర్ కాలనీ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు కాలనీ వాసులు మహిళలు పాల్గొన్నారు చీర తీసుకుని అడు చూడండి మన ఎమ్మెల్యే గారికి వెళ్ళి కదా అడుచు మళ్ళీ అక్కడ ఎవరున్నారు దగ్గరలో అడిగితే అది నేను ఇస్తూనే వస్తున్నా ఇప్పటిదాకా ఇక ముందు కూడా ఇక ముందు కూడా మీ ఆశీర్వాదం ఇలానే ఉండాలి ఎందుకంటే ఇక్కడ పాలిటిక్స్ కాదు కానీ ఏ ప్రభుత్వం అయితే మన క్రైస్తవులకి అండదండలుగా ఉంటుందో ఎవరి వల్ల అయితే మన అందరికి తెలిసి బయట ఎట్లా ఉంది మతోన్మాదం కుళ్ళ పిచ్చి అన్ని పెరిగిపోతా ఉన్నాయి అందరి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి క్రైస్తవులు అంటేనే చర్చిలోకి వెళ్ళి పాస్టర్ కొట్టడం కానీ తగ్లబెట్టడాలు కానీ ఇలాంటి ఎన్నో అనమాట అంతకుముందు లేదు అందరం కలిసి కలిసిమెస్తున్నాం అలాంటిది గత కొన్ని సంవత్సరాలను చూస్తే మరి మన దేశం అంతా కూడా చాలా అద్వాన పరిస్థితుల్లో ఉంది మన రాష్ట్రం ఆ విధంగా అవ్వకూడదు అంటే మనం ఏ ప్రభుత్వం అయితే మనకు అన్ని విధాలుగా మతపరంగా కానీ కులపరంగా కానీ మన ప్రార్థనల పరంగా కానీ స్వేచ్ఛ ఇస్తారు అనేది మనం ఆలోచించుకొని ఆల్రెడీ మనం గెలిపించుకున్నాం అదేవిధంగా ఇక రాబోయే కాలం చాలా క్రూషియల్ గా ఉంది మీ సంపూర్ణ మద్దతు మాకు కావాలి మీరు గనక ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మమ్మల్ని ఆశీర్వదిస్తే మీకు వచ్చే ప్రతి పథకం కానీ ప్రతి రూపాయి కానీ మీకు మరి వస్తుందని నేను మీకు మనవి చేసుకుంటూ ఇప్పుడు ఎన్నికల కూడా కనుక నేను ఏమీ చెప్పకూడదు ఇచ్చే పథకాలు కనుక ఏమి చెప్పకూడదు కానీ మనందరికీ తెలుసు ప్రభుత్వం తరఫున మనకి ఏమేమి ఇప్పటి వరకు అందినాయి ఇంకా రాబోయే కాలంలో ఏమేమి అందపోతున్నాయి అన్నీ తెలుసు కనుక మీరు కూడా అదే దేశంగా ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకొని మరి మాకు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ అలాగే సదా నేను ఎప్పుడు నేను కానీ దయానంద్ గారు కానీ మీకు అందుబాటులో ఉంటూ మీ అవసరతలైనా కూడా దేవుడు మంచిగా ఆశీర్వదిస్తే మంచిగా మీకు మీకు ఎప్పుడు అంటే మేము పదవిలో లేకపోయినా కూడా మీకు అండగడ్డలుగానే ఉన్నాము ఇక ముందు రాబోయే కాలంలో కూడా ఇప్పుడు అలానే ఉన్నాం రాబోయే కాలంలో కూడా మీకు అలానే ఉంటాం ఎందుకంటే పదవులు అనేవి ఇవాళ ఉంటాయి లేకుండవు కానీ మనుషుల మధ్య ప్రేమ ప్రేమ అనురాగాలు కానీ అనుబంధాలు కానీ ఇవి ఎల్లవేళలా ఉంటాయి కనుక మీరు మా మీద ఏ నమ్మకం ఉంచి గెలిపించారు అదే విధంగా మేము కూడా అదే పాటలో నడుస్తామని మనవి చేసుకుంటూ మరి ఒక్కసారి ఇలాంటి ఫంక్షన్స్ మీకు ఎన్నో జరుపుకోవాలి నేను మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికి రావాలి సంబరం చేసుకోవాలని ఆశిస్తూ మరి అవకాశం ఇచ్చినందుకు కర్ణాకర్ గారికి మన డైరెక్టర్ గారి దంపతులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను